Hi, welcome back to Just Begin. మీ అను. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉంచడం కోసం చాలా చక్కటి ఆసనాలు అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ముందుగా వజ్రాసన్ ఆర్ పద్మాసన్, ఎవరికి నచ్చిన ఆసన స్థితిలో వాళ్ళు కూర్చుందాం. వెన్నెముక నిటారుగా ఉంచుదాం. రెండు చేతిలో చిన్ముద్ర, తల వంచొద్దు, కళ్ళు మూసుకొని ఉందాం. ఉద్గీత ప్రాణాయామాలు అనేది 3 సార్లు చెప్పుకుందాం. ఛాతి నిండా శ్వాస తీసుకుందాం, పొట్ట నిండా శ్వాస తీసుకుందాం. ఒక 5 సెకండ్స్ పాటు బంధించేసి నిదానంగా శ్వాస అనేది రిలీజ్ చేద్దాం. 1:2 రేషియోలో ఉంటుంది. ఇట్లా ఓంకారాలతో కూడా స్టార్ట్ చేయొచ్చు. వాటిని ఉద్గీత ప్రాణాయామాలు అంటారు. ఓం అనే పదానికంటే మా అనే పదానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి. అలా 3 సార్లు చేసిన తర్వాత గురు ప్రార్థన అనేది చెప్పుకుందాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు మీకు మొదటిగా చైల్డ్ పోజ్ అనేది చూపిస్తున్నాను. చైల్డ్ పోజ్లో నిదానంగా
రెండు చేతుల్ని పక్క నుంచి శ్వాస తీసుకుంటూ పైకి తీసుకెళ్దాం. శ్వాస వదులుతూ నిదానంగా ముందుకు తీసుకొచ్చేద్దాం. రెండు చేతులు ఫ్లోర్కు టచ్ అవ్వాలి. ఎల్బోస్ దగ్గర నుంచి తల భాగం అనేది నేలకు తాకే ఉంటుంది. సీటు భాగం మ్యాక్సిమం పైకి లేపకుండా ఉండాలి. నిదానంగా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ రెండు చేతులు పక్క నుంచి కిందకు తీసుకొచ్చేద్దాం. దీన్ని చైల్డ్ పోజ్ అని పిలుస్తారు. తొడలు, కాళ్ళు, చేతులు, వెన్నెముక, ఛాతీ కండరాలు స్ట్రెచ్ చేయడంలో ఈ ఆసనం అనేది సహాయపడుతూ ఉంటుంది. తద్వారా బాడీ అనేది కూడా ఫ్లెక్సిబుల్గా మారుస్తుంది. నెక్స్ట్ సెకండ్ ఆసన్, ఇది పర్వతాసన్ ఆర్ అధోముఖ శ్వానాసన్ అని అంటారు.
ఇలా ఉంచగలిగినంతసేపు ఉంచేసి మళ్ళీ మోకాళ్ళు అనేది డౌన్ చేసేసి నిదానంగా వెనక్కి అనేది వచ్చేసేద్దాం. ఇది శరీరం మొత్తాన్ని స్ట్రెచ్ చేసి కండరాల్ని కూడా బాగా బలంగా మార్చడంలో ఈ ఆసనం చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే బాడీ అనేది బాగా ఫ్లెక్సిబిలిటీగా పెంచుతూ ఉంటుంది. నిదానంగా చైల్డ్ పోజ్లో రిలాక్స్ తీసుకొని థర్డ్ ఆసన్కి రెడీ అవుదాం. ఇది ఏకపాద రాజకపోతాసన్ అంటారు. దీన్ని పర్వతాసనంలో నుంచి పర్వతాసనంలో ఉంచుదాం. బాగా లెఫ్ట్ లెగ్ లేకపోతే రైట్ లెగ్ని బాగా పైకి సాగదీసి అలాగే ముందుకు వచ్చేసేద్దాం. ముందు ఫోల్డ్ చేసిన తర్వాత మెడ భాగాన్ని బాగా వెనక్కి తీసుకువెళ్ళి రెండు చేతులు అటువైపు ఇటువైపు ఉంచుదాం. దీన్ని పీజియన్ పోజ్ అని కూడా పిలుస్తారు. తర్వాత రెండు చేతుల్ని ముందుకి బాగా సాగదీసి తల భాగం అనేది నేలకు తాకే విధంగా ఉంచుదాం. పొట్ట భాగం అనేది మనకి బాగా ప్రెషర్ పడుతుంటుంది. కాళ్ళు చేతి కండరాలు బలంగా మారుస్తుంది. అలాగే ఒత్తిడిని కూడా నివారిస్తుంటుంది. బాడీ కూడా చాలా బాగా ఫ్లెక్సిబిలిటీ పెంచుతుంది. నిదానంగా వెనక్కి వచ్చేసేద్దాం. నెక్స్ట్ ఫోర్త్ ఆసన్ భుజంగాసన్. చైల్డ్ పోజ్లో నుంచి నిదానంగా భుజంగాసన్ పొజిషన్లోకి వచ్చేసేద్దాం. శ్వాస తీసుకుంటూ మనం ఉంచగలిగినంతసేపు ఉంచేసి నిదానంగా వెనక్కి వచ్చేసేద్దాం. దీన్ని కోబ్రా పోజ్ అని కూడా పిలుస్తారు. వెన్నెముక కండరాల్ని కూడా స్ట్రెచ్ చేయడంతో పాటు ఛాతీ కండరాల్ని కూడా మనకి బాగా ఓపెన్ చేయడంలో ఈ ఆసనం ఉపయోగపడుతుంటుంది. తద్వారా ఏంటి అంటే బాడీ ఫ్లెక్సిబిలిటీ అనేది పెంచుతుంది. నెక్స్ట్ నెంబర్ 5 పశ్చిమోనాత్తాసన్. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పక్క నుంచి పైకి నిదానంగా శ్వాస రిలీజ్ చేస్తూ రెండు చేతుల్ని రెండు పాదాల మధ్యలో కానీ అట్లా పట్టుకొని మోకాళ్ళు ఫ్లోర్కి టచ్ చేసే విధంగా ఉంచుదాం. మన తల భాగం అనేది మోకాళ్ళ మీద ఆనుంటుంది. ఉంచగలిగినంతసేపు ఉంచేసి వెనక్కి వచ్చేసేద్దాం. దీనివల్ల ఏంటి అంటే లోయర్ బ్యాక్, మోకాళ్ళ పిక్కలు, ఛాతీ, ఉదర కండరాలు స్ట్రెచ్ చేయడంలో ఈ ఆసనం అనేది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే బాడీకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా బాగా జరుగుతూ ఉంటుంది. ఇది షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచి ఆసనం. ఇప్పుడు నెక్స్ట్ ఆసన్ సేతుబంధాసన్. పడుకొని రెండు కాళ్ళని మోకాళ్ళని నించోపెట్టి రెండు చేతుల సహాయంతో మోకాలి యొక్క అరికాలి మోకాళ్ళ దగ్గర ఉన్న మడమ భాగాలని రెండు చేతుల సహాయంతో పట్టుకొని నిదానంగా శ్వాస తీసుకుంటూ పై భాగాన్ని పైకి లేపుతాము, ఇలా చూపించిన విధంగా. అప్పుడు ఏంటంటే మన మెడ భాగం అనేది, మన మెడ తర్వాత గడ్డం అనేది రెండు లాక్ అయి ఉంటాయి. దీన్ని బ్రిడ్జి పోజ్ అని కూడా అంటారు. వెన్నెముక, కాళ్ళు, చేతి కండరాలు బలోపేతాన్ని చేస్తుంటుంది. ఉదర కండరాలు కూడా బలంగా మార్చి మనకి జీర్ణశక్తిని కూడా బాగా రెట్టింపు చేస్తూ ఉంటుంది. దీన్ని కందరాసన అని కూడా అంటారనమాట. సేతుబంధాసన అంటారు, బ్రిడ్జ్ పోజ్ అంటారు, కందరాసన అని కూడా అంటారు. నెక్స్ట్ ఆసన్ వృక్షాసన్. వృక్షాసన్ నిదానంగా నిలబడి రెండు చేతులు సమస్థితిలో ఉంచేసి రెండు కాళ్ళు సమంగా పెట్టేసి ఎడమ కాలు కుడి తొడ, కుడి తొడ మీద ఉంచేసి రెండు చేతులు శ్వాస తీసుకుంటూ పక్క నుంచి పైకి ఉంచగలిగినంతసేపు ఉంచేసి నిదానంగా కిందకు వచ్చేసేద్దాం. ఇవి కాళ్ళు చేతులకి బలాన్ని ఇవ్వడంలో ఈ ఆసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎత్తు పెరిగేలా చేయడంలో కూడా బాగా ఉపయోగపడుతుంది. మనకి ఏకాగ్రతను కూడా రెట్టింపు చేస్తూ ఉంటుంది. అలాగే బాడీ ఫ్లెక్సిబిలిటీని కూడా ఉంచుతుంది. నెక్స్ట్ హలాసన్. వెల్లకిలా పడుకొని రెండు చేతులు నడుము కింద తీసుకెళ్ళి హలాసన స్థితికి వచ్చేసేద్దాం.
ఏదైనా శ్వాసానుసంధానంగానే చేయాలి. వెన్నెముక, కాళ్ళు, చేతులు, ఛాతీ కండరాలు ఫ్లెక్సిబిలిటీ పెంచడంలో ఈ ఆసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. బాడీ పెయిన్స్ని కూడా నివారిస్తూ ఉంటుంది. ఒత్తిడిని కూడా బాగా తగ్గిస్తూ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఏంటంటే నకసిక పర్యంతం అంటారు. అంటే కాళ్ళ నుంచి మొత్తం బాడీ మొత్తం, కాళ్ళ నుంచి ముఖం వరకు మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ పాదహస్తాసన్. నిదానంగా లేచి నిలబడి రెండు చేతులు రెండు కాళ్ళు దగ్గర తీసుకొని శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పక్క నుంచి పైకి, శ్వాస రిలీజ్ చేస్తూ ఇలా ముందుకి. శ్వాసను బంధించొద్దు, శ్వాస నార్మల్గా తీసుకుంటూ వదులుతూ ఉందాం. ఈ పొజిషన్లో ఒక 5 to 10 seconds పాటు ఉంచుదాం. తల భాగం అనేది మోకాలికి టచ్ అయ్యే విధంగా ఉంచుదాం. వెన్నెముక, తొడకండరాలు, కాళ్ళు, చేతి కండరాలు బలంగా మార్చడంలో ఈ ఆసనం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా కూడా ఒత్తిడి అనేది తగ్గిపోతుంది, బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కాళ్ళు అయితే ఎంత దృఢంగా తయారవుతాయి అని అంటే ఇంకా ఉంచగలిగిన వాళ్ళు ఒక 30 సెకండ్స్ పాటు ఉంచితే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఎవరికి నచ్చిన ఆసన స్థితిలో వాళ్ళు కూర్చుందాం. పద్మాసన్, సిద్ధాసన్, వజ్రాసన్, స్థిర సుఖ ఆసన్ అంటే కదలకుండా ఒక 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ ఒక అరగంట పాటు మనం ఏ స్థితిలో అయితే కనుక కూర్చొని స్థిరంగా ఉంటుంది దాన్ని స్థిర సుఖాసన్ అంటారు. శాంతి మంత్రం అనేది చెప్పుకుందాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం.